Hi friends, welcome to my channel. ఈరోజైతే ఎంతో టేస్టీ అయిన స్వీట్ అండి, కాజాలు. చాలా చిట్టి చిట్టి కాజాలు, చూస్తే నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోతాయండి ఈ కాజాలు. ఇప్పుడైతే మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే పాకం పట్టుకోవడానికి ఒక పెద్ద కప్పుతో పంచదార అయితే తీసుకున్నానండి. పంచదార ఏ కప్పుతో తీసుకున్నానో వాటర్ కూడా అదే కప్పుతో తీసుకున్నానండి. అప్పుడే సిరప్ అనేది అటు థిక్గా కాకుండా ఇటు లైట్గా కాకుండా ఈక్వల్గా వస్తుంది. ఈ పాకము పట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడైనా సరే మీరు ఏ కప్పుతో మెజర్ చేసినా సరే ఒక కప్పు పంచదారకి ఒక కప్పు వాటర్ వేయాలి. అప్పుడే పాకం అనేది చాలా బాగా వస్తుంది. నాకైతే ఈ టిప్ తెలియక నేను చాలాసార్లు ఇబ్బంది పడ్డాను. నాకు ఈ టిప్ తెలిసిన తర్వాత నాకు ఈ వంట చేయడం అంతా చాలా ఈజీ అయిపోయింది. సో ఇలాగా మెల్ట్ అయిపోయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసానండి. సాల్ట్ వేయడం వల్ల షుగర్ టేస్ట్ అన్నది వస్తుందండి. ఈ సాల్ట్ వేయకపోతే మనం ఎంత షుగర్ వేసినా సరిపోదండి. సో ఇది కూడా టిప్పేనండి, ఇవి మీరు గుర్తుపెట్టుకోండి, మీకు పనికొస్తాయి. అండ్ ఇలా కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం చూసుకోవాలండి పాకం దగ్గరికి వచ్చిందా లేదా అండి. దగ్గరికి వచ్చింది కాబట్టి ఆపేయవచ్చు. ఇప్పుడైతే ఇంకో బౌల్ తీసుకొని ఒక కప్పుతో అయితే గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి. ఈ గోధుమ పిండికి చిటికెడంత సాల్ట్, కొద్దిగా బేకింగ్ సోడా ఇవి వేసుకొని కలుపుకుంటానండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని మొత్తం అంతా బాగా ఒక ముద్దలాగా అయ్యేటట్టు కలుపుకుంటాను. నెయ్యి ఆప్షనల్ అండి. నెయ్యి వేయడం వల్ల స్వీట్స్కి టేస్ట్నెస్ వస్తుంది. సో దానికోసం నెయ్యి కంపల్సరీగా వేయండి, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ చపాతీ ముద్ద ఉంటుంది కదండి, ఆ విధంగా మనము ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తూ వేసుకోవాలి, మరీ ఎక్కువ వాటర్ అయిపోయింది అనుకోండి జారిపోతుంది, అప్పుడు కాజాలు బాగా రావండి. కంపల్సరీగా మనకి చపాతీ ముద్దలాగే రావాలి, కొంచెం సాఫ్ట్గా రావాలి. అప్పుడే మనకి కాజాలు అనేవి చాలా టేస్ట్గా వస్తాయి. చూడండి, ఇలాగ ముద్ద అయిపోయింది కదా, కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేస్తానండి మూత పెట్టుకొని. చూడండి, ఇలా కలిపేసాను కదా, మూత పెట్టుకొని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనం హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి చూద్దాం. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఒక పెద్ద ఫ్లోర్ తీసుకోవాలి. చపాతీ పీట మీద అయితే సరిపోదండి, సో దానికోసం నేనైతే ఫ్లోర్ మీద చేస్తున్నాను. ఇలా అయితే మనకి ఎంత సైజ్ కావాలో అంత సైజ్ నేనైతే చపాతీ ముద్ద తీసుకొని ఈ విధంగా మనకి చపాతీ చపాతీ రోల్ అవుతుంది కదండి, ఆ థిక్నెస్లో సరిపోతుందండి. మరీ ఎక్కువ థిక్నెస్ అయినా బాగోదు.
సో ఇలాగ పరుచుకున్నాను కదండి, దీని మీద కొద్దిగా నెయ్యి అయితే అప్లై చేస్తున్నాను. చూడండి, ఈ ప్రాసెస్లో కనుక చేశారంటే కాజాలు అన్నవి చాలా టేస్ట్గా వస్తుందండి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఫ్లోర్ అన్నది జల్లుకుంటున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే జల్లుకోండి. ఎందుకంటే పొరలు పొరలాగా వీడతాయి అన్నమాట కాజా, దానికోసం ఇలాగ ఫ్లోర్ జల్లుకుంటారు. సో చూడండి, ఏ విధంగా రోల్ చేస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగానే మనం రోల్ చేసుకోవాలి. ఇలా అయితే రోల్ చేసుకున్నాను కదా, ఒక్కసారి మనము చేత్తో ఇలాగా అంచుకోవాలి. అంచుకున్న తర్వాత చపాతీ కర్ర ఉంటుంది కదండి, ఎక్కువ ప్రెస్ చేయకూడదండి. ఎక్కువ ప్రెస్ చేసామనుకోండి బాగోదు. కొద్దిగా ప్రెస్ చేసామనుకోండి కాజాలు అనేవి లేయర్ లేయర్ లాగా వస్తుంది. నేనైతే చిట్టి చిట్టి కాజాలు చేస్తున్నానండి. సో దానికోసం చిట్టి చిట్టివి కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇది దేవికి ప్రసాదంగా ఇస్తున్నాను. సో అప్పుడు ప్రసాదంకి పెద్ద పెద్దవి ఇస్తే అందరికీ సరిపోవు. సో దానికోసం నేనైతే చిట్టి చిట్టి కాజాలు అనేవి చేస్తున్నాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఒక్కసారి ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇంకా వన్ బై వన్ వేసుకోవాలండి. ఈ వన్ బై వన్ వేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేస్తేనే కాజాలు అన్నవి లేయర్ లేయర్ లాగా వచ్చి చాలా బాగుంటుందండి. ఇది మనము నార్మల్గా కూడా తినేవచ్చండి. నార్మల్గా అయితే బిస్కెట్స్ లాగా ఉంటుంది. నేను ఒకసారి ట్రై చేశాను, బాగుంది, బిస్కెట్స్ లాగే ఉంది. సో నేను ఇప్పుడు కాజా చేస్తున్నాను కాబట్టి కంపల్సరీగా నేనైతే పాకంలోనే వేస్తాను. మీకు కావాలంటే కొంచెం తీసి పక్కన పెట్టుకొని మామూలు బిస్కెట్స్ లాగా కూడా తినొచ్చు. కాకపోతే ఇవి చప్పని బిస్కెట్స్ లాగా ఉంటాయి, ఎందుకంటే షుగర్ ఉండదు కదా, నార్మల్ బిస్కెట్స్ లాగా ఉంటుంది. చూడండి, ఇవైతే ఫ్రై అయిపోతున్నాయి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదండి. ఇప్పుడు ఇవన్నీ తీ మనం పక్కన పెట్టుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చాయి కదండి కాజాలు, లేయర్ లేయర్ లాగా చిట్టి చిట్టి కాజాలు. సో ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎక్కువ ఫ్రై చేసినా మాడిపోతాయండి, బాగోదు. మనము కంపల్సరీగా కలర్ చూసుకుంటూ దగ్గర ఉండాలి. సో ఇవన్నీ ఇలాగ తీసిన తర్వాత మనము వేడివేడి పాకం ఉంది కదండి, ఆ వేడివేడి పాకంలో ఈ వేడివేడి కాజాలు అందులో వేసేసుకోవాలి. రెండు వేడిగా ఉండాలండి, అప్పుడే మనకి లోపల వరకు పాకం అనేది వెళ్ళి మెత్తగా అయ్యి చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇవన్నీ మునిగేటట్టు ఒక్కసారి స్పూన్తో కలుపుకొని ఒక్క మూడు గంటల పాటు మనం పక్కన పెట్టేసామంటే చూడండి, నేను కొంచెం గట్టి పాకమే పెట్టుకున్నాను, అందుకే కొంచెము పాకం అనేది థిక్నెస్గా వస్తుంది. వీడియోలో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే మరి పాకంతో తీసినప్పుడు వాళ్ళకి నచ్చటం లేదు. సో భక్తులు ఉంటారు కదండి, అదే భవానీలు, వాళ్ళు కొంచెం థిక్గా కావాలని అడిగారు. సో దానికోసం నేనైతే కొంచెం థిక్గా చేశాను.
దీని మీద కొద్దిగా గార్నిష్ కోసం బాదం అయితే క్రష్ చేసుకొని వేసుకున్నానండి. ఇది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడైతే మా సిస్టర్ ఇది ఇది పట్టుకొని ఏ భవానీలు ఉన్న దగ్గరికి వెళ్తుంది నైవేద్యంగా పెట్టడానికి. ఇక్కడైతే ఆల్రెడీ భవానీలు అందరూ వస్తారు. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి టేస్ట్ చేయండి, మీకే తెలుస్తుంది. చూడండి, నేనైతే ఒక మూడు కాజాలు తీసి పక్కన పెట్టాను. ఎంత సాఫ్ట్గా ఉన్నాయి కదా.